చదువుకునే వ్యక్తిని, పోరాటం చేసిన వ్యక్తిని. ఇంకొక పోరాటం మీ అందరికీ తెలుసు. ఈ అరాచక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ రాచమల్లు ప్రసాద్ రెడ్డి లాంటి అహంకారము దౌర్జన్యం చేసే వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లో ఎందరో పదవులు అనుభవించి పార్టీలో ఎమ్మెల్యేలు అయ్యి పెద్ద పెద్ద పదవులు అనుభవించి కన్న తల్లి లాంటి పార్టీ జెండాను వదిలేసిపోతే కష్టకాలంలో 2020లో తెలుగుదేశం పార్టీ జెండాను నా భుజాన్ని వేసుకొని నిలబెట్టిన వ్యక్తి నేను. ఆ రోజు ఏ రోజు నేను తెలుగుదేశం పార్టీలో ఏ రోజు నేను ఇంతవరకు ఒక చిన్న పదవి అనుభవించలే, ఏ ఒక్క రోజు నేను అధికారం అనుభవించలే. అధికారం అనుభవించిన వాళ్ళు ఇంట్లో పండుకొని ఉంటే తెలుగుదేశం జెండాను రోడ్లో నిలబెట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీ టికెట్లు మాకు కావాలా మాకు కావాలని వస్తున్నారంటే నేను నాటిన విత్తనమే అది. నేను తెలుగుదేశం పార్టీని ప్రజలకు చేరువ చేసిన విధానం అది. ఈ రోజు అధికారం వస్తుంది కాబట్టి మాట్లాడుతున్నారు. ఉద్యమాలు చేసినోడిని, చదువుకున్నోడిని, కష్టకాలంలో 17-18 కేసులు నా పైన పెట్టి 2 సార్లు నన్ను జైలు జీవితం అనుభవించిన. జైలుకు పోయినా కూడా భయపడలే. కారణం ఏంటంటే ఒక కసి, ఆశ, ఆశయం. ప్రొద్దుటూరుని నాకు జన్మనిచ్చిన తల్లి ఎట్లనో ప్రొద్దుటూరులో పుట్టాను నేను. కొందరు తెలియక తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, నేను స్థానికుని కాదని. మీకు తెలియని విషయం, మా అబ్బా పెద్ద వీరారెడ్డిది రెడ్డోరి ఇది. నేను పుట్టింది గాంధీ రోడ్లో. నేను భూమి మీద ఫస్ట్ శ్వాస పీల్చింది ప్రొద్దుటూరులో. తెలియని వ్యక్తులు నా పైన అబద్ధాలు చెప్తున్నారు, ఇది మీరు తెలుసుకోవాలి. పోరాటం చేసినా, చదువుకునే, కేసులు పెడితే ధైర్యంగా నిలబడినా, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యత తీసుకునే దానికి భయపడి ఇంట్లో పడుకున్నప్పుడు రోజుల్లో కూడా ఈ నాయకులు తల్లి లాంటి పార్టీని వదిలేసిపోతే జెండానే పార్టీ కన్న తల్లి లాంటిది, తల్లి కష్టాల్లో ఉందని చెప్పి రాళ్ళ దెబ్బలు తిన్నా, కేసులు పెడితే జైలుకు పోయినా, నన్ను మానసికంగా హింసించినారు, నన్ను నా కుటుంబాన్ని అనరాని మాటలని దూషించినా కూడా ఒకటే ఆశయం, ప్రొద్దుటూరు ప్రజల మొహంలో చిరునవ్వు చూడాలనే ఉద్దేశంతో జైలు జీవితాన్ని కూడా, నా జైలు జీవితాన్ని కూడా ఎలాగోలాగా పుస్తకాలు చదివి ప్రజలకు ఏదైనా మేలు చేయాలనే ఉద్దేశంతోనే ఒక పూట తిని ఒక పూట తినకుండా కసిగా నేను బతికిన. ఆ కసి నాలో ఉంది. ఒక్కసారి నన్ను ఆ అధికారం పార్టీ రాబోతాంది, అసెంబ్లీకి పంపించండి, ప్రొద్దుటూరు రూపురేఖలు మార్చి ప్రొద్దుటూరు ప్రజల రుణం తీర్చుకుంటానని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా.
నిజంగా ఈ ప్రాంతానికి వచ్చి మీ యొక్క ఆదర అభిమానాలు చూస్తుంటే మామూలుగా 2 రోజులు ఈ ప్రాంతంలో పర్యటించాలనుకున్నాం, కానీ మీ అందరినీ చూసిన తర్వాత ఈ ఉత్సాహం చూసినాక ఇంకో ఒక రోజు పెంచుకోవాల్సి వస్తుందేమో, 3 రోజులు ఇక్కడే తిరగాలేమో అనిపిస్తుంది. మీ ప్రేమ అభిమానాల్ని ఎప్పటికీ మర్చిపోను. ఒక్క అవకాశం ఇవ్వండి, అధికార పార్టీ శాసనసభ్యుడిగా మీరు నాకు అసెంబ్లీకి పంపిస్తే మీకు అన్ని రకాల నిధులు, ఇల్లులు, రోడ్లు, కాలువలు, డ్రైనేజ్ కానీ ఏవైనా సరే మౌలిక వసతులు ప్రజలకు అందరికీ కల్పిస్తా. రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాదిరి అబద్ధాలు చెప్పి బతకనని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు.